Praise lord. మొదట దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, ఆత్మలను సంపాదించుడి, అనేక ఆత్మలను సంపాదించుడి. మొదటి పేతురు 1వ అధ్యాయం 15వ వచనం నుండి 16వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, నేను పరిశుద్ధుడను, పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధులై ఉండుడి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎలా జీవిస్తున్నాము, ఎలా బోధిస్తూ ఉంటున్నాము అనేది మనం ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. దేవునికి మాదిరికరమైనటువంటి ఆయనకి ఇష్టకరముగా మనము జీవించాలి. కనుకనే మనం ఆత్మలను సంపాదించాలంటే మన బోధ సరిగా ఉండాలి, మనం విత్తి వాక్యము ఆత్మీయంగా ఉండాలి. అప్పుడే అనేకుల ఆత్మలు వాక్యము వైపు మరల్చబడుతూ ఉంటారు. కనుక దేవునితో సాహసము గల వారిని ఒక పద్ధతిగా మనము నడుచుకోవాలి. దేవునితో సావాసము, దేవునిలో జీవించుట. కనుక మనము ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. కనుక మనము దేవుని గురించి బోధించుచున్నాము, ఎంతమంది జీవితాలను మార్చుచున్నాము, ఎంతమంది వాక్యమునకు ఆకర్షితులై వాక్యానుసారముగా జీవించుచూ ఉంటున్నారు, వాక్యము కొరకు వేగిరపడుచున్నారా, ఏ రీతిలో ఉంటున్నారు మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక వాక్యము విత్తుతున్నాడు అన్నప్పుడు అనేకులు గుమిగూడి వెళ్తూ ఉంటారు. కనుక అలాంటి ఆత్మీయతను మనము సంపాదించినప్పుడు దేవుడు అనేక ఆత్మలను నడిపించే దేవుడై ఉంటున్నాడు. కనుక వారి బ్రతుకులో ఆశీర్వాదములు తీసుకొస్తున్నామా? వారి జీవితాలు ఎలా ఉన్నాయి? మార్చబడినాక వారి జీవితం ఎలా ఉంటున్నది దేవునిలో? వారి కుటుంబంలో అద్భుతాలు జరుగుతున్నవా? వారి కుటుంబంలో శాంతి సమాధానాలు ఉంటున్నవా? ఇవన్నీ కూడా మనము ఆలోచించాలి.
కనుక మనము ఎంత రీతిగా వాక్యాన్ని ఇస్తున్నామో ఆ వాక్యానుసారంగా వారు నడుచుకోవాలి. కనుక ఆయన బోధ, ఆయన క్రియలు అనేక మందిని ఆశ్చర్యపరిచినట్లుగా ఉంటున్నది. ఉదాహరణగా దేవుణ్ణి తీసుకుందాం. ఆయన బోధ ఎలా ఉన్నది, ఆయన అద్భుతాలు, ఆయన కార్యాలు ఏ విధంగా ఉంటున్నాయి. ఆయన బోధను చూసి అనేక మంది వేగిరపడి ఆయనతో ప్రయాణించిరి. ఆయనలో జీవం ఉన్నది, ఆయనలో ఆత్మ ఉన్నది కనుక వేగిరపడి ఆయనతో నడిచినారు. ఈ దినాన సంఘములో వాక్యము విత్తు సేవకులు ఏ రీతిగా ఉంటున్నారు? అనేక ఆత్మలను నడిపిస్తూ ఉంటున్నారా? అనేక ఆత్మీయమైన జీవితాల్లో ఎదిగించే వారిగా ఉంటున్నారా? ఆత్మీయంగా ప్రకటించే వారిగా ఉంటున్నారా? ఏ రీతిగా మనము ఉంటున్నాము అనేది మరొకసారి ఆలోచించాలి. కనుక మన కుటుంబాలలో, మన సంఘాలలో వాక్యము ద్వారా మార్పు చెందేవారిగా ఉండాలి, మార్పు చెందాలి. వాక్యము విన్న తర్వాత మరలా మరలా వెళ్ళాలి, అక్కడికి వినాలి అనేటువంటి ఆతృత మనలో కలిగించాలి. అలాంటి వాక్యము మనకు అందాలని ఎంతో మంది కోరుకుంటూ ఉంటారు. ఆత్మీయంగా బోధించినప్పుడు వారి జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అది అద్భుతమైనటువంటి వాక్యము, నీ హృదయాన్ని మార్చబడే వాక్యం అయి ఉంటున్నది. కనుక మరొక్కసారి ఆలోచించుడి. మన సంఘాల్లో అనేకులు పాటలు పాడాలని ఆతృతతో ఉంటారు, వాక్యము విత్తాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు, అనేక సంఘ పనులు చేయాలని ఆతృత పడుతూ ఉంటారు. అలాంటి వారిని మనము ప్రేరేపించాలి, అవకాశాల్ని కల్పిస్తూ ఉండాలి. అటు వారిని మనము ఇంకా బలపరిచే వారిగా ఉండాలి. అప్పుడే నువ్వు జీవములోనికి ఎదిగింపగలవు. ఎక్కడి వారిని అక్కడ బంధించినట్లయితే అందులో వారికి ఆత్మలో దాహము ఎలా వస్తుంది? సంఘంలో సేవ చెయ్యాలి, దేవుని పనులు చెయ్యాలి అన్నప్పుడు ఆతృతగా వేగిరపడే వారిని మనము ఆటంకపరచకుడి.
దేవుడు అంటున్నాడు కదా, చిన్న పిల్లలను ఆటంకపరచుకుడి, నా యొద్దకు రానివ్వడు అని. దేవుడు ఎంత అద్భుతంగా చిన్న పిల్లల ఎడల మాట్లాడుతూ ఉంటున్నాడు. అందునిమిత్తమే మనము సంఘములో ఉన్నప్పుడు అనేకులని ప్రేమించే వారిగా ఉండాలి. దేవుడు వాక్యమును ప్రేమించెను, అనేక అద్భుతాలను జరిగించినాడు. ఆత్మ మనలో ఉన్నప్పుడు అనేకులు ఆత్మ ద్వారా నడుస్తూ ఉంటారు, ప్రేరేపణ కలుగుతూ ఉంటున్నది. కనుక మేలైనదిగా ఆత్మలను సంపాదించేది వారిగా ఉండాలి. మేలిమి బంగారము కంటే మేలిమైనటువంటి దానిని మనము సంపాదించుకునే వారిమిగా ఉండాలి. అటు వారికి అవకాశము ఇచ్చి మీరు ప్రోత్సహించి వారిని బలపరచుడి. దేవుడు 12 మంది శిష్యులను ఏ విధముగా చేసుకొని ఆ ఆత్మను వారికి ఇచ్చి మీరు అనేకులకు సేవను అందించి వారిని బలపరిచి అద్భుత కార్యములను చేయమని చెప్పినాడు. మరి ఆ విధంగా జరుగుతూ ఉంటున్నదా? లోకము అనేక వ్యత్యాసాలు, అనేకమైనటువంటి బంధకాలలో బంధిస్తూ ఉంటారు. అలా బంధించినప్పుడు సువార్త ఎట్లా ముందుకు కొనసాగాలి? సువార్తను ముందుకు కొనసాగించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మీరు ఆపకుడి, బంధించకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆత్మీయంగా అట్టి వారిని బలపరచుడి, అనేకులకు మాదిరికరముగా జీవింపజేయుడి, అనేకులకు మాదిరికరముగా జీవింపచేయుడి. కొంతమంది అడ్డగిస్తూ ఉంటారు పాటలు పాడేవారిని, పాటలు పాడుతామని ముందుకొచ్చే వారిని కూడా త్రోసిపుచ్చుతూ ఉంటారు. దేవుని కోసమే కదా మనము జీవించేది, దేవుని పనులు చేయడానికే కదా, దేవుని కార్యాలను జరిగించడానికి కొరకే కదా. అంత మాత్రం ఆలోచించరా? కనుకనే మనము ఎక్కడ ఉన్నామో, ఏమి చేయించున్నాము? ఇంకా ఆనాటి కాలంలో ఉన్నామా? ఈనాటి కాలంలో జీవిస్తూ ఉంటున్నామా? ఎలా జీవిస్తూ ఉంటున్నాము? దేనిని మనము మలుచుకుంటూ ఉంటున్నాము? ఏ రీతిగా దానిని బోధిస్తూ ఉంటున్నాము? ఎవరిని ప్రోత్సహిస్తూ ఉంటున్నాము? ఎవరిని నడిపిస్తూ ఉంటున్నాము? నడిపించే వారిగా ఉండాలి, బలపరిచే వారిగా. మరి వాటన్నిటికీ ఆటంకం, పిల్లలని ఆటంకం పరచకుడి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఉదాహరణగా మనము చూసినట్లయితే ఒక విలియం బ్రెయిన్ తన పుస్తకంలో ఈ విధముగా రాసి ఉంటున్నాడు. అప్పటి యొక్క వ్యక్తి ఏమని రాసి ఉన్నాడంటే, ఒక వృక్షము దీర్ఘకాలము జీవించాలా అంటే వాటి కొమ్మల కంటే వేర్లు బలంగా భూమిలోకి నాటబడి ఉండాలి. వేర్లు గట్టిగా భూమిలో నాటబడినప్పుడు కొమ్మల కంటే వేర్లు బలంగా ఉన్నప్పుడు ఆ చెట్టు వేర్ల కంటే కొమ్మలు ఎక్కువగా ఉండటము ఉంటే దాని కొమ్మలు బలహీనముగా ఉంటాయి. నువ్వు వేర్ల కంటే కొమ్మలు బలంగా ఉన్నట్లయితే అది బలహీనముగా ఉంటున్నది. ఎంత పెద్ద వృక్షమైనప్పటికీ, ఎంత పెద్ద గాలి వాన తుఫాన్లు వచ్చినప్పుడు అది తప్పకుండా వరిగిపోతూ ఉంటున్నది. ఏ కార్ల మీదనో ఏ మనుషుల మీదనో అది పడిపోతూ ఉంటున్నది. ఎందుకంటే దాని వేర్లు లోతుగా లేవు. లోతైన వేర్లు ఉండాల మన జీవితంలో. మన హృదయములో లోతైన వేర్లు ఉన్నప్పుడే కొమ్మలు గాలికి తుఫానుకి అవి నిలబడి ఉంటాయి. దేవుడు చెప్పిన రీతిగా పేతురు ఎన్నిసార్లు సముద్రంలో వల వేసినప్పటికీ చేపలు పడతలేవు. ప్రభువు పిలిచినాడు ఓడ ఎక్కి, పేతురు ఇలా రమ్ము.
నువ్వు వలను లోతుగా వేయము. నేను ఎన్నోసార్లు వేసినా ప్రభు నాకు ఒక్కటి కూడా పడలేదు. నువ్వు లోతుగా వేయము అన్నప్పుడు పేతురు ఆయన మాట విని లోతుగా వల వేసినప్పుడు వల పిగిలిపోయే అంతటి చేపలు సమృద్ధిగా పడింది. చూడండి, లోతైన జీవితము, లోతైన జీవితంలో నడిపించాలి. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు లోతైన జీవితంలో నడిచినప్పుడే నువ్వు సాధించగలవు. లోతుగా ఏర్లు లేనప్పుడు చెట్లు ఏ విధముగా కూలిపోవునో ఆ రీతిగా పడిపోయే స్థితిలో ఉండగలుగుతాం. కనుక దేవుడు అంటున్నాడు, అలాంటి కొమ్మలు బలహీన పడి దాని ఆయుష్ అల్పకాలమే. వేర్లు లోతు లేనందువలన దాని కొమ్మలు బలహీన పడిపోతూ దాని ఆయుష్ కాలము అల్పకాలమే, కొద్ది కాలమే. అందుకోసమనే దేవుడు అంటున్నాడు, నువ్వు పై పై పైన నడవకు, నువ్వు లోతైన మార్గాన్ని ఎంచుకొనుము. ఇంకొక చెట్టు ఎక్కువ లోతుగా పాదుకుంటూ లోతుగా ఏర్లు మట్టిలో ఉంటూ కొమ్మలు ఆలస్యంగా వేస్తూ ఆ చెట్టు దీర్ఘకాలంగా జీవిస్తూ ఉంటుంది. నువ్వు వాక్యంలో లోతుగా ఎదిగినట్లయితే నువ్వు ఎప్పటికీ పడిపోయే స్థితిలో ఉండవు. నువ్వు ఎప్పటికీ ఆత్మీయంగా జీవిస్తూ ఉంటావు. నీ ఏర్లు లోతుగా ఉన్నవి కనుక నువ్వు ఆత్మీయంగా బలపడుతూనే ఉంటావు. అదే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. సమృద్ధిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మధ్య చిన్నపిల్లలు చాలా ఎక్కువ పాటలు పాడాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారిని ప్రోత్సహించాలి, నడిపించాలి. తర్వాత కాలంలో వారే గొప్పవారుగా దేవుడు ఎన్నుకోబడే వారి జాబితాలో, అనేకులకు సువార్త వర్తమానాన్ని ఇచ్చేవారిగా దేవుడు ఎంచుకునే జాబితాలో ఉంటారు. దాని నిమిత్తమే దేవుడు ఈ దినాన వాక్యముతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కొమ్మలు బలంగా ఎదిగి ఎలాంటి ఒత్తిడినైనా తట్టుకొనగలుగుతాయి. బలంగా ఉండాలా, బలంగా ఎదగాల. లోతుగా ఎదిగినప్పుడు ఒత్తిడికి, గాలి తుఫానికి అవి తట్టుకొని నిలబడుతూ ఉంటాయి. సముద్రంలో కదా ఓడలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు గాలి తుఫానులు విసిరినప్పుడు అందులోని శిష్యులు ఏమంటున్నారు? ప్రభువా, మేము మునిగిపోతూ ఉంటున్నాము, నీకు చింత లేదా, బాధ లేదా అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటున్నారు. దేవుడు నిద్రపోలేదు, కానీ ఆయన పడుకొని ఉన్నాడు. అందుకనే దేవుడు అంటున్నాడు, అల్ప విశ్వాసులారా, మీరు గాలి తుఫానును గద్దించుడి. విశ్వాసం లేదు, కానీ దానికి ఎంతో భయపడిపోయినారు. తర్వాత దేవుణ్ణి లేపినప్పుడు ఆయన గాలి తుఫానును గద్దించగా అది ఆగిపోయి నిర్మలమాయను. అంటే దేవునికి లోబడుచూ ఉంటున్నాయి. చెట్టు, పుట్ట, భూమి, ఆకాశము, నక్షత్రములు ప్రతిదీ లోకంలో దేవునికి లోబడి ఉంటున్నాయి. మనుషులు ఏ పాటి వారిమి? దేవునికి లోబడి జీవించినప్పుడే నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని కన్నా నువ్వు హెచ్చుగా హెచ్చించుకొనకు. నువ్వు దేవుని కంటే హెచ్చుగా హెచ్చించుకొన్నచో దేవుడు నిన్ను పాతాళానికి తొక్కివేసే దేవుడు అయి ఉంటున్నాడు. ఈ లోకంలో మనకంటూ దేవుడు ఒక్కడే. ఆయన మనల్ని బలపరిచేది, ధైర్యం ఇచ్చేది. ప్రతి విషయంలో ఆయన మనతో ఉంటూ ప్రతి ఆటంకంలో, ప్రతి తుఫానులో, కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, ప్రతి దాంట్లో మనల్ని ధైర్యపరుస్తూ ఆయన తుఫాన్లను ఆపివేస్తూ ఉంటున్నాడు.
తుఫాన్లు అంటే కష్టము, బాధలు, అలాంటి వాటిని ఆయన అణిచివేస్తూ ఉంటున్నాడు. అందు నిమిత్తమే దేవుడు అంటున్నాడు, సేవకుల నిర్ణయాలను వేళ్లతోనూ కొమ్మలను సేవతోనూ పోల్చవచ్చు. సేవకుల నిర్ణయాలను మనము వేర్లతోనూ కొమ్మలతోనూ పోల్చవచ్చు. అభివృద్ధి ఎదుగుదల మంచిదే. నువ్వు అభివృద్ధి పరచు, గొప్పగా ఎదుగుదల సంఘము ఎంతో మంచిది. ఆరు వద్దు, వీళ్ళు వద్దు, వారు పనికిరారు అనే మాటలు మాట్లాడుకున్నారు. పనికి మాలిన వారిని దేవుడు ఎంచుకుంటూ ఉంటున్నాడు. పనికి మాలిన వారిని దేవుడు అత్యధికంగా నిలబెడుతూ ఉంటున్నాడు. అటు వారిని ఆశీర్వదిస్తూ ఉంటున్నారు. మానవుల నోటికి మనము దేవుని యొక్క ఆజ్ఞ లేనిదే ఏది కూడా నెరవేర్చలేము. ఆయన ఆజ్ఞలు ఎంతో బలమైనవి కనుక ఆజ్ఞానుసారముగా జరిగించినచో అనేక అద్భుతములు చూచుదువు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏ ఒక్కరిని తీసి పడేయకూడదు. ప్రతి ఒక్కరు దేవుని నమ్మినటువంటి బిడ్డలే, దేవుణ్ణిలో ఎదిగినటువంటి బిడ్డలే. ఎవరిని త్రోసి పుచ్చకుడి. ఆయన ఆత్మ ప్రతి హృదయాన్ని పరిశీలిస్తూ ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటున్నారు. నమ్మనటువంటి వారు ఎంతో మంది లోకంలో ఉంటున్నారు. లోకం వైపు చూస్తూ ఉంటారు బయట. అలా నేను ఉండలేదే, అలాంటి స్థితిలో నేను లేనే, వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, నేను అంత స్థితిలో లేదు, దేవుడు నన్ను ఇంకా ఎప్పుడు ఆశీర్వదిస్తాడు, ఎన్నో సంవత్సరముల నుండి కాసుకొని చూస్తూ ఉంటున్నాను, ఎక్కడ వేసినా దానిని అక్కడే ఉండిపోయాను అనుకుంటూ ఉంటారు. లేదండి, దేవుడు అద్భుతంగా దీవించే దేవుడు, ఆశీర్వాదకరముగా కండ్లకు చూడనటువంటి కార్యాలను దేవుడు చేస్తూ ఉంటాడు. కనుక దిగులు పడకుడి, జడియకుడి, భయపడకుడి అని దేవుడు బైబిల్లో ఎన్నోసార్లు మాట్లాడుతూ ఉంటున్నాడు. సేవకుడు లేరు పారకపోతే అతడు త్వరలోనే తన ఉనికిని కోల్పోతాడు. సేవకులు వేరు పారకపోతే త్వరగా తన ఉనికిని కోల్పోతూ ఉంటారు. మన నిర్ణయాలు లేక తీర్మానాలు బలంగా ఉంటేనే, మన నిర్ణయాలు మన తీర్మానాలు బలంగా ఉన్నప్పుడే, మన వేరు బలంగా ఉన్నప్పుడే తుఫానులను తెగుళ్లను సైతము ఎదిరించి నిలవగల మీ వ్రేళ్ళు ఎంత లోతుగా పటిష్టంగా దేవుడు నాటిస్తాడు. మీ వ్రేళ్ళని, చెట్టు వేర్లని బలంగా లోతుగా నాటింపజేస్తాడు. తెగుళ్ళు, అపాయములు నీ గుడారములోనికి సమీపించరు. అలాంటి దేవుడు మనకు ఉండంగా ప్రభువు ప్రతి విషయంలోనూ మనతో మాట్లాడుతూ, ఒక్కొక్కసారి మర్చిపోయి నిద్రపోయినా సడన్ గా మనము లేస్తూ ఉంటాం. అంటే అది ఆయన ఆత్మ మూలంగా మనల్ని లేపుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి మనము ఎన్నో కార్యాలు చేయాలని నిద్రపోతూ ఉంటాం, కానీ దేవుడు తట్టి నిన్ను లేపి మరీ కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. అదే ఆత్మ. ఆత్మగా ఫలింప చేసుకొనుడి, ఆత్మలో జీవించుడి అని దేవుని వాక్యం ఉన్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా మరి స్త్రీలు మనము ఆత్మీయంగా ఫలిస్తూ మన బిడ్డల్ని కూడా ఆత్మీయతలోనికి నడిపించే వారిగా ఉండాలి. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు స్తోత్రములు దేవా. ప్రతి విషయంలోనూ అనేకులను ప్రభువా నీ ఆత్మతో నింపుతూ నడిపిస్తూ అనేక కార్యాలను జరిగిస్తూ వారి యొక్క లోతైన అనుభవంలోనికి తీసుకొస్తూ వారికి అనేకమైనటువంటి లోతైన అనుభవముతో వారిలో విశ్వాసము ఆత్మతో నింపబడిన నీ వాక్యమును వారి జీవితములో వేర్లుగా పటిష్టంగా నిలబడులాగున, నీ వాక్యము వినులాగున, నీ వాక్యానుసారంగా జరిగించులాగున వారి హృదయములను ప్రేరేపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క తల్లిని మంచి ఆయుర ఆరోగ్యములను దయచేయమని, ప్రతి యవ్వన బిడ్డలని ప్రభువా వారికి రావాల్సిన ఫలితాలను వారికి దయచేయమని, ఇంకా ఎవరైతే ఆత్మీయంగా లేనటువంటి బిడ్డలను నీ మందిరానికి నడిపించమని, ఆత్మీయంగా బలపడుటకును వారు ఆత్మీయంగా ఎదుగుటకును వారిని ఆటంకపరచక అనేకులను ఉత్సాహముతో, ప్రోత్సాహముతో, బలముతో వారిని నింపి దేవుడు అటు వారిని వాడుకొనుచు రాబో తరములో వారు అనేకులకు ఆశీర్వాదకరముగా నీ మహిమ వారికి కనపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇలాంటి సమయాలు దినాలు మాకు దయచేస్తూ నీ వాక్యము ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ నానాటికి ఎదుగులాగున నీ కృప నీ మెండైన దీవెనలు మాకు దయచేయమని మరొకసారి నీ యొక్క పాదములను ప్రార్థించి వేడుకొనుచూ ఉంటున్నాం తండ్రి, ఆమేన్. నీ వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డలు సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయమని మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఆమేన్.